ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మచ్చుమర్రి గ్రామంలో మైనర్ బాలికపై ముగ్గురు మైనర్ బాలురు అత్యాచారం చేసి హత్య చేసిన ఘటన గురించి విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా, నేను పొద్దున్నే పేపర్ చూశాను, పేపర్లో చూసి షాక్ అయ్యాను అంటూ మాట్లాడుకొచ్చారు. అంటే ఒక డిప్యూటీ సీఎం గారికి పేపర్లో చూస్తే కానీ అత్యాచారం, హత్య గురించి తెలియని పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. అత్యాచారం, హత్య చేసిన బాలురు మైనర్లు కాబట్టి మైనర్లను టీచర్లు, ప్రిన్సిపాల్స్ వారిపై గట్టి చర్యలు తీసుకోవాలి, స్ట్రిక్ట్గా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటూ మాట్లాడుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ముందుగా మన పిల్లలు మన మాట వింటున్నారా, మన కంట్రోల్లో ఉంటున్నారా అనేది ఆలోచించుకోవాలి. మనం చెప్పినట్టు నడుచుకుంటున్నారా అనేది ఆలోచించుకోవాలి. ఒక ప్రిన్సిపాల్, ఒక టీచరు ఒక కుర్రోడిని, ఒక విద్యార్థిని ఒక బెత్తం దెబ్బ కొట్టినట్లయితే ఆ కుర్రోడి యొక్క తల్లిదండ్రులు స్కూల్స్ దగ్గరకు వచ్చి నానా రచ్చ చేస్తున్నారు, గొడవలు చేస్తున్నారు. అటువంటి పరిస్థితులలో టీచర్లు కానీ ప్రిన్సిపల్స్ కానీ విద్యార్థులపై ఎటువంటి చర్యలు తీసుకోగలరు? ఎలా కంట్రోల్ చేయగలరు? ఇటువంటి అత్యాచార ఘటనలకు టీచర్లను ఎలా బాధ్యులను చేస్తారు మీరు? అయినా ఒక స్కూలుకి వెళ్ళే విద్యార్థి స్కూల్లో 6 గంటలు ఉంటే ఇంట్లో దాదాపు 18 గంటలు ఉంటాడు. ఇంట్లో 18 గంటలు ఉన్నప్పుడు ఆ విద్యార్థిని తల్లిదండ్రులు కంట్రోల్లో పెట్టుకోలేనప్పుడు 6 గంటల స్కూల్లో ఉన్న ఆ విద్యార్థిని టీచర్లు ఎలా కంట్రోల్లో పెట్టగలరు? ముందుగా మనం మన పిల్లలు మన కంట్రోల్లో ఉన్నారా, మన మాట వింటున్నారా అని ఆలోచించుకోవాలి. మనం చేసే తప్పులకు, మన పిల్లలు చేసే తప్పులకు ప్రిన్సిపాల్స్ను, టీచర్లను ఎలా బాధ్యులను చేస్తారు? ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, 3 మంత్రి పదవులు అనుభవిస్తున్నారు. మైనర్ బాలికలపై అత్యాచారాలు, హత్యలు జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి చట్టాలను అమలు చేయాలి అనే విషయం గురించి ఆలోచించండి. అంతేగాని టీచర్లపై, ప్రిన్సిపల్స్పై ఈ అత్యాచార ఘటనలను వారిపై రుద్దకండి. ఈ అత్యాచార ఘటనలో హత్య చేసిన బాలురు మైనర్లు కాబట్టి వారిపై ఎటువంటి చర్యలు తీసుకోవాలి అంటూ మాట్లాడిన మీరు, మీ నుంచి ఇటువంటి సమాధానం రావడం పెద్దగా ఆశ్చర్యపడవలసిన విషయం ఏమీ కాదు. ఎందుకంటే గతంలో ఒక అత్యాచార ఘటనలో ఒక వ్యక్తికి కోర్టు ఉరిశిక్ష ఇస్తే అతనికి ఉరిశిక్ష వేయడం తప్పు, 4 బెత్తం దెబ్బలు కొట్టి ఇంటికి పంపిస్తే సరిపోతుంది అంటూ మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారి నుంచి ఇటువంటి సమాధానం రావడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. అదే మన ఇంట్లో మన మైనర్ బాలికలపై ఇటువంటి అత్యాచారాలు ఘటనలు జరిగితే మైనర్ బాలురే కదా అని ఒక నాలుగు బెత్తం దెబ్బలు కొట్టి వదిలేద్దామా? గతంలో ఒకసారి మాట్లాడుతూ అమ్మాయిల వంక అబ్బాయిలు చూడాలంటే వారి వెన్నులో వణుకు పుట్టేలా, భయం పుట్టేలా చర్యలు తీసుకుంటాము, చట్టాలను అమలు చేస్తాము అంటూ ప్రగల్భాలు పలికారు. మేము అధికారంలోకి వస్తే కఠినమైన చర్యలు తీసుకుంటాము, కఠినమైన చట్టాలు అమలు చేస్తాము అంటూ మాట్లాడారు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు, అటువంటి చట్టాలని అమలు చేయండి, అటువంటి చట్టాలని తీసుకురండి. అంతేగాని ఇటువంటి విషయాలలో టీచర్లను ఇన్వాల్వ్ చేయకండి. మీరు అధికారంలోకి వచ్చాక 6 నెలల పాప దగ్గర నుంచి మైనర్ బాలికలపై, మహిళలపై 60 ఏళ్ళ ముసలావిడ వరకు అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, జరుగుతూనే ఉన్నాయి. మీరు అధికారంలోకి వచ్చి దాదాపు 40 రోజుల్లో 30 నుంచి 35 మంది అమ్మాయిలపైన, మహిళలపైన అత్యాచారాలు జరిగాయి, హత్యలు జరిగాయి, జరుగుతున్నాయి. కానీ ప్రభుత్వం నుంచి కానీ పోలీసు వ్యవస్థ నుంచి కానీ తీసుకున్న చర్యలు అనేవి ఏమీ లేవు. పైగా అత్యాచారాలు చేస్తుంది మైనర్లు అంటూ వారిని సమర్థిస్తూ వస్తున్నారు. అంటే దాని అర్థం ఏమిటి? మీరు మైనర్ బాలలను అత్యాచారాలు చేయండి అంటూ ప్రోత్సహిస్తున్నారా? రాజకీయ హత్యలను ఎలాగో ఆపలేరు, రాజకీయ హత్యలను ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మైనర్ బాలికలపై, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, హత్యలను ఎలా ఆపాలి అనే దానిపై దృష్టి సారించండి. ఎటువంటి చట్టాలను అమలు చేస్తే ఎటువంటి చర్యలు ఆగుతాయి అనే దానిపై దృష్టి సారించండి. మీరు ఏదో మంచి చేస్తారు అంటూ ప్రజలు బాగా మీ గురించి ఊహించుకున్నారు, ఎంతో ఆశించారు. కానీ ఏమీ మీరు చేస్తున్నది ఏమీ లేదు, అంతా శూన్యమే. కాబట్టి ఇకనైనా ప్రజల యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నాలు చేయండి.